Indian agriculture channel నుండి మాట్లాడుతున్నాను. చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే నా ఇంత వర్షం పడుతుందనేసి కల్లో కూడా అనుకోలేదురా. ఈ చెరువు వచ్చేసి దాదాపు ఒక 120 ఎకరాల చెరువు 2 రోజుల్లో మరవపోయిందంటేనా చెప్పుకోదగ్గ విషయమే. ఇక్కడ మా పెద్ద తిప్ప సముద్రం మండలం అయితేమి, అదేవిధంగా మలకలచెరువు మండలం అయితేమి, అదేవిధంగా బీ కొత్తకోట మండలం అయితేమి చాలా వర్షాలు అయితే పడినాయినా. ఇక్కడ మీకు చూడండి, వ్యూ చూపిస్తాను. ఏందన్నా ఇట్లా వర్షాలు పడితేనా రైతులు ఎట్లా బతికేది? ఎట్లా టమాటా చెట్లకి మందులు కొట్టుకునేది? అట్లీస్ట్ డ్రిప్ ఎరువులు ఎట్లా వదులుకునేది? మొత్తం నీళ్ళునా. రైతు ఆ పక్కన అక్కడ ఒక 3 ఎకరాలు కటింగ్ పడే తోట కూడా ఉండాది. దానిలో కూడా నీళ్ళు అయితే వచ్చేసినాయి అనమాట. సో గమనించండి, నైట్ కురిసిన వర్షానికి మాత్రమే ఈ నీళ్ళు అయితే వచ్చేసినాయి. పూర్తి అసలు వాషౌట్ అయితే ఈ చుట్టుపక్కల. So sad thing. ఇంకా పంటలు అయితే జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే ఇలాంటి వర్షాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉండాది.
ఇంకా ఎట్లా మరో పోతాను కాబట్టి ఇంకా 14 అయితే.
అసలు భయంకరమైన వర్షం నా రాత్రి. ఏం వెంకటరాముడన్నా, ఏంది నా ఇట్లా పడిపోతే వానలు ఎట్లా బతికేది?